Okay my dear masters, రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు ఆనందపు అల నలభై ఎనిమిదవ రోజు చెప్పుకుందామండి. ఈరోజు మరి నేటి మానవ జీవితం, దాని పరిష్కారం ఏమిటో ఒకసారి మనం చెప్పుకుందాం. My dear friends, మనిషి మహా చిత్రమైన జీవండి. డబ్బు సంపాదన కోసం తన ఆరోగ్యాన్నే పణంగా పెడతాడు. తీరా ఆరోగ్యం దెబ్బతిన్నాక దాన్ని నయం చేసుకోవటానికి సంపాదించినంతా ఖర్చు పెడతాడు. అభివృద్ధి, ఆధునికతల పేరుతో పై పైకి ఎదుగుతున్నామనుకుంటూ మనిషి నానాటికి దిగజారిపోతున్నాడు. పొత్తిళ్ళ నుంచే ఒత్తిళ్ళు, ఒంటికి వేసమెత్తు వ్యాయామం ఉండదు. కానీ మనస్సు నిండా పుట్టెడి వ్యామోహాలు, ఎన్నో వ్యతిరేక భావాలు. ఎప్పుడూ భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న భయంతో కూరుకుపోయి వర్తమానాన్ని కూడా దుర్భరం చేసుకుంటున్నాడు. ఫలితంగా వర్తమానంలోనూ భవిష్యత్తులోనూ ఎక్కడా హాయిగా ఉండలేకపోతున్నాడు. తనకు మరణమన్నదే లేదన్న ధీమాగానే ఉంటున్నాడు. ఈ లోకంలో విచిత్రమైంది ఏమిటంటే, ఈరోజు పోయినవాడి గురించి రేపు పోయేవాడు కూడా కూర్చొని ఏడుస్తుంటాం. ఇంతకన్నా చిత్రం మరొకటి లేదేమో. చివరికి జీవితాన్ని ఏమీ అనుభవించకుండానే మరణిస్తున్నాడు. మిత్రులారా, నేటి మానవ జీవితం అంతా అవరోధాలకు నిలయం, ఆవేదనలకు ఆలయంలా తయారైపోయింది. వైజ్ఞానికంగా ఎంతో ఎదిగి అంతరిక్షంలోకి పయనిస్తున్నాడు, కానీ తన అంతరంగంలో ఏముందో తెలుసుకోలేకపోతున్నాడు. యుగ యుగాలుగా తన అంతఃశత్రువైన మనసును కూడా గెలవలేకపోతున్నాడు. ఈ పోటీ ప్రపంచంలో సుఖపడాలనుకుంటూ ఎన్నో యంత్రాలు తయారు చేస్తున్నాడు, కానీ మరి ఈ మానవ మంత్ర ఈ మానవ యంత్రానికి మాత్రం విశ్రాంతి అనేది లేదు. యంత్రాలకైతే విశ్రాంతి ఉంటుంది. మనుషులంతా మరయంత్రాల్లాగా మారిపోతున్న ఈ రోజుల్లో గులాబీ అందాల్ని కూడా గాజుగదిలో చూసి మురిసిపోతున్నాడు. మిద్దెలు పెద్దవి చేసుకుంటూ మనస్సులు మాత్రం చిన్నవి చేసుకుంటున్నాడు. చుక్కను చూడటం కన్నా టీవీ ఛానళ్ళలో మార్చటం టీవీ ఛానళ్లను మార్చటంలో ఆనందాన్ని వెతుక్కుంటున్నాడు. నవ్వుతూ పలకరించుకోవటం కన్నా నాలుగు రాళ్ళు వెనకేసుకోవటమే జీవన విధానమని భ్రమిస్తున్నాడు. చివరకు పొందేదానికన్నా పోగొట్టుకుందే ఎక్కువ అవుతుంది. విలాసాలని అవసరాలుగా మార్చుకొని పచ్చనోట్ల వెంట పరుగులు తీస్తున్నాడు.
ఆగకుండా మోగే సెల్, అన్నం తినేటప్పుడు కూడా చూసే ఛానల్స్, పువ్వులే కాదండోయ్, నవ్వులు నవ్వులు కూడా ప్లాస్టిక్ లాగా చేసుకుంటున్నాడు. వేల కోట్లు సంపాదించిన అవేమీ మన వెంట రావని తెలిసి కూడా సంపాదనే ధ్యేయం అంటూ పరుగులు పెడుతున్నాడు. తప్పితే జీవించటంలా. అసలు ఈ ప్రపంచమే ఒక చిత్రం, విచిత్రమైన ప్రపంచం. ఏడు వందల యాభై కోట్ల ఈ భూప్రపంచ జనాభాలో ఏ ఇద్దరు ఒక్కలాగా ఉంటారా? ఉండనే ఉండరు. బుద్ధులు వేరు, బ్రతుకులు వేరు, మతాలు వేరు, మత్ మతులు వేరు, రుచులు వేరు, అభిరుచులు వేరు, రూపాలు వేరు, శబ్దాలు వేరు. కానీ అన్ని కాలాలలోనూ అన్ని దేశాలలోనూ సమానంగా ఒక్కటి మాత్రం ఉంటుంది, అదే దుఃఖం. మరి దుఃఖం దూరం కానప్పుడు ఎన్ని ఉంటే మాత్రం ప్రయోజనం ఏమిటండి? నిమిషం నవ్వితే చాలు, బదులుగా మాసాలు ఏడవాల్సిన పరిస్థితి దాపురించింది. లేనివాడికి లేదనే బాధ ఒక్కటే, ఉన్నవాడికి అన్నీ బాధలే. ఏవి వస్తాయో తెలీదు, ఏవి పోతాయో అర్థం కాదు. ఒక సమయంలో అన్నీ ఉన్నవాళ్ళం, మరో సమయంలో ఏమీ లేనివాళ్ళం, మరో రోజు ఏమీ లేకుండా పోయేవాళ్ళమే. ఉన్నది ఏనాడైనా ఊడేదే, లేనిది వచ్చినా మరోనాడు పోయేదే. మరి నేడున్నవారంతా ఒకనాడు లేనివారే, మరోనాడు లేకుండా పోయేవారే. పోవద్దని చెప్పిన దేహం వినదు, ఉండమని చెప్పినా మనసు నిలవటల. దేహం ఓటి కుండ లాంటిది, ఎప్పుడైనా పగిలేది. మనసు కూడా ఒక దారపుండ, ఏనాడైనా చిక్కుబడేది. అపురూపంగా చూసినా, అందలం ఎక్కించినా, కూర్చోబెట్టి పోషించినా, అలంకరించి ఊరేగించిన శరీరం శాశ్వతంగా నిలవనే నిలవదు. అది రాలేదు ఎప్పుడో ఎక్కడో ఎవరైనా తెలిసిన వారు ఉన్నారా? రాజైనా పేదైనా ఒక వెర్రికేకతో విశ్వంలోకి అడుగుతా అడుగు పెడతాడు. పోయేనాడు కట్టుకున్న మొలత్రాడును కూడా తెంచి వాళ్ళ కాటికి పోతున్నాడు. పట్టుకొచ్చింది లేదు, పట్టుకెళ్ళేది లేదు. ఏమీ తెలియని బాల్యంలో ఎవరో ఊపితే ఊయలలో ఊగాం. అన్నీ తెలిసిన వృద్ధాప్యంలో ఓ నలుగురు మోసుకుపోతుంటే పోతున్నాం. దారెక్కడో దరేటో. ఎన్ని ఉన్నా ఎవరున్నా తోడెవరూ ఉండని అయోమయ యాత్ర ఇది. అందుకే శిథిలమవుతుంది శరీరం శవంగా మారి, పదిలమవుతుంది ప్రాణం పంచభూతాల్లో చేరన్నారు.
అసలు ఏది నీది, నీది కానిదేది? నాది అనుకుంటే కాదు ఏది, నాది అనుకుంటే కాదు ఏది నీది కాదు. నాది కాదనుకుంటే ఉన్నదంతా నీదే కదా. మరి ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. అందరిలాగా నా భార్య, నా బిడ్డలు, నా కుటుంబం అనుకోకుండా నాది ఏమీ లేదనుకున్నాడు. ఈనాడు ఈ జగమంతా ఆయన కుటుంబమే అయిపోయింది. అందుకే శ్వాసలు తోడుంటే జీవికి దేహం నీడవుతుంది, ఆశలు అతిగా ఉంటే బ్రతికే పీడవుతుంది. తోడుతుంటే ఊరుతుంది నీరు బావిలో, తీరుతుంటే చేరుతాయి కోరికల మదిలో. ఈ రోజుల్లో తనలేమి కన్నా ఇతరుల కలిమే ఎక్కువగా బాధిస్తుంది అందరినీ కూడా. నిజం చెప్పాలంటే అసలు మన పతనానికి కారణం ఎవరో ఏనాడైనా విశ్లేషించుకున్నామా మనం? ఎవరి వంచనకు గురైపోయామో ఎప్పుడైనా మనల్ని మనం ప్రశ్నించుకున్నామా? నిన్ను సర్వదా వంచించిన వాడు నీకన్నా ఎవరున్నారు అన్నాడు ఒక కవి. నిజానికి మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం, మనల్ని మనమే వంచించుకుంటున్నాం, ఇతరులను నిందిస్తున్నాం. కానీ మన మనస్సే మనల్ని మోసం చేస్తుంది. మనసు చెప్పినట్లు చేశామే కానీ ఎందుకు ఏమిటని ఏనాడన్నా అడిగామా? వెళ్ళమన్న చోటుకెల్లా వెళ్ళాం, చేయమన్న పనులల్లా చేశాం, ఎందుకని ఏనాడు ప్రశ్నించలే. అందుకే మనం ఏవా మనుష్యాణ కారణం బంధమోక్షయ అన్నారు. మన మనస్సే మనకు శత్రువైంది. బంట్రోతు ఉద్యోగం చేశాం, బాధను వరించి తెచ్చుకున్నాం. కంట్రోల్ చేసే శక్తి లేక బ్రతుకుపై పెట్రోల్ పోసుకొని అంటించుకుంటున్నాం. ఎక్కడ చూసినా ఎవరిని కదిలించినా ఇదే పరిస్థితి. అజ్ఞాన మంటలే కానీ విజ్ఞాన పంటలు లేనే లేవు. మనిషిగా పుట్టిన మంచి ఏమీ లేదు. దానం లేదు, ధర్మం లేదు, పుణ్యం లేదు, పురుషార్థం లేదు. ఎన్నిసార్లు పుట్టామో ఈ మహిళ, ఎన్నిసార్లు కలిశామో ఈ మట్టిలో. శరీర దీపాలు వెలిగింది ఎన్నిసార్లు, ఈ శరీర దీపాలు ఆరింది ఎన్నిసార్లు. మరి ఇలా కొనసాగితే ఈ ఉన్న దీపం కూడా ఆరిపోతుంది కదా. మరందుకు ఏం చేయాలి మనం? చీకట్లో తడుములాట కంటే వెలుగులో వెతుకు వెతుకులాట మేలన్నారు.
చెట్టు ఎక్కినవాడే దిగాలి, ఆకలైన వాడే అన్నం తినాలి, పతనమైన వాడే ప్రగతిని సాధించాలి, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరే దాత్మనాత్మానాం, ఇది భగవద్గీత మాట. బ్రతుక్కి బంగారు బాట లాంటిది. అప్పో దీపో భవ, నీ ఆత్మదీపాన్ని నీవే వెలిగించుకోవాలి. ఇది బుద్ధ భగవానుడి ఉవాచ. నీ వాస్తవానికి నీవే కారణం. ఇది స్వామి వివేకానంద మాట. మరి ఇంతమంది మహానుభావుల మాటలు వింటున్నాం, కానీ అవగాహన అనేది శూన్యమైపోయింది. కుక్కలు కీర్తించలేవు, ఆవులు అర్చనలు చేయలేవు, నక్కలు నామం చెప్పలేవు, దున్నలు ధ్యానం చేయలేవు. కానీ ఇవన్నీ ఒక్క మనిషి మాత్రమే చేయగలడు. మోక్షాన్ని కూడా సాధించగలడు. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో పుట్టి గిట్టిన తర్వాత సాధించుకున్నటువంటి అద్భుతమైన అపురూపమైనటువంటి జన్మ ఈ మానవ జన్మ. మరి ఈ జన్మను ఎంతవరకు సార్థకం చేసుకుంటున్నాం మనం? వచ్చేనాడు తల్లి ఒక్కతే మోస్తుంది అతి సులువుగా నవమాసాలు. పోయేనాడు నలుగురు చేరి మోయాలి తనువును అతి బరువుగా. మరి బ్రతికి పెంచింది బరువేనా? జ్ఞానం జీవికి కరువేనా? మిత్రులారా, రాత్రి ఎలాగూ పోయింది, మరి పగలు కూడా పాడైపోతే ఎలా? మరి ఏమిటి పరిష్కారం? ఎవరు మార్గం చూపుతారు? వారే గురువులు. శిక్షణ యోగ్యతకు లఘువు లాంటి వారు వారు. అయితే గురువులు కాదు మనకు కావాల్సింది, సద్గురువు కావాలి. మరి ఎవరా సద్గురు? అవిగో కమ్మగా పిలుస్తున్నాయి పనిగట్టుకుని పత్రీజీ మాటలు. మరి ఇంతకు ఎవరు ఈ పత్రీజీ, ఏమిటా మాటలు అన్న విషయాల్ని రేపటి రోజున తెలుసుకుందాం మిత్రులారా. ఓకే, మరి ఈరోజు ఈ మంచి మాటని ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకేనా? Thank you. ఇట్లు మీ Rami Reddy, ManasaSarovaram.